హాయ్ అండి అందరికీ, welcome back to Mana tailors. ఇప్పుడు బిగినర్స్కి బ్లౌజ్ కటింగ్ అనమాట. టేప్ లేకుండా ఆది బ్లౌజ్ పెట్టేసి వీళ్ళు నెక్ పావు ఇంచు తగ్గించమని చెప్పారు, హ్యాండ్ ఒక పావు ఇంచు తగ్గించమని చెప్పారు. ఇప్పుడు నడుము వెడల్పు తీసుకుందాము. ఈ లాస్ట్ కుట్టు ఉంది చూసారు, ఇప్పుడు నేను పట్టుకున్న కుట్టు లాస్ట్ కుట్టు, అక్కడి నుంచి మనం ఇలా పెట్టుకోవాలి. ఆ రెండు సమానంగా పెట్టేసుకొని ఖర్చు ఎంత ఉన్నా పర్లేదు, మనకి ఇటువైపు ఒకటి ఎక్కువ తక్కువ ఉన్నా పర్లేదు, అలా పెట్టేసుకొని ఇప్పుడు నడుము వెడల్పు తీసుకోవాలన్నమాట. ఫస్ట్ బ్లౌజ్కి నడుము వెడల్పు తీసుకోవాలి. జాయింట్స్కి నాకు ఆపోజిట్ వేసుకున్నాను, నేను ఖర్చుతో కలిపి పెట్టుకుంటున్నాను. చూడండి, ఖర్చుతో కలిపి పెట్టుకుంటున్నాను. ఇక్కడ నుంచి 1 ఇంచ్ పెట్టుకుంటున్నాను ఖర్చుతో కలిపి. ఇప్పుడు ఉక్సులు పట్టి వైపు మనం చూసుకోవాలన్నమాట. కింద ఫస్ట్ ఒక పావు ఇంచు ఖర్చు తీసుకుంటున్నాను, స్కేల్ పెట్టి గీసేసుకుంటున్నాను. మీకు అర్థం అవ్వడం కోసం ప్రతి దానికి మనకు పావు ఇంచు ఖర్చు అవసరం పడుతుంది. అందుకని ఫస్ట్ ముందు పావు ఇంచు ఖర్చు కింద డ్రా చేసుకోవాలన్నమాట. ఇలా లైన్ గీసేసుకుంటే అక్కడి నుంచి మనం పెట్టేసుకోవచ్చు. ఇప్పుడు ఉక్సుల పట్టి వైపు సంక డౌన్ తీసుకుంటున్నాను. కింద మనం ఆల్రెడీ పావు ఇంచు ఖర్చు వదిలిపెట్టాము. ఆ గీత దగ్గర నుంచి సంక జాయింట్ ఉంది కదా, అక్కడ వరకు టిక్ పెట్టేసుకొని అక్కడి నుంచి పావించు పైన పైకి ఖర్చు పెట్టుకోవాలి. ఖర్చు ఒక పావించు పైకి ఖర్చు పెట్టుకోవాలి. ఇప్పుడు మన బ్లౌజ్ లెంత్ ఎంత ఉందో చూద్దాం. షోల్డర్కి మధ్యలో పట్టుకొని కింద డాట్ వస్తుంది, ఆ డాట్ దగ్గర మనం కరెక్ట్గా పెట్టుకోవాలి. షోల్డర్కి మధ్యలో పెట్టుకొని వెడల్పు అదేంటి లెంత్ చూసుకోవాలన్నమాట. బ్లౌజ్ లెంత్ ఎంత ఉంది అని పెట్టేసుకొని పైన పావించు ఖర్చు, మనం ఆల్రెడీ కింద పావించు ఖర్చు పెట్టుకున్నాము. ఆ గీత దగ్గర నుంచి పైకి పెట్టుకోవాలి. లెంత్ ఎంత ఉందో చూసుకొని కరెక్ట్గా పెట్టుకొని పావించు పైన ఖర్చు పెట్టుకుందాం కరెక్ట్గా. ఇప్పుడు నెక్ మధ్యలో తీసుకోవాలన్నమాట. మన బ్లౌజ్కి బ్యాక్ పార్ట్ నెక్ మధ్యలో చూసుకొని ఈ నెక్ డీప్ ఎంత ఉందో చూసుకోవాలి. ఇక్కడి నుంచి ఇలా పెట్టేసుకొని ఇక్కడి నుంచి పైన పావించు ఖర్చు పెట్టుకోవాలి. ఆది బ్లౌజ్ మనం మొత్తం పైన ఖర్చు పెట్టాము. వెడల్పుకేమో నడుము దగ్గర రైట్ సైడ్ ఖర్చు పెట్టాము, కింద పావించు ఖర్చు పెట్టాము, అన్నిటికీ పైన పావించు పావించు ఖర్చు పెట్టుకుంటూ వచ్చాము. ఇప్పుడు మన బ్లౌజ్ మనకు ఆది బ్లౌజ్ ఇచ్చారు. వీళ్ళ నెక్ డీప్ ఎంత ఉంది, డీప్ ఉందా లేదా, ఎలా ఉంది, డీప్లో కూడా కొంచెం డిఫరెన్సెస్ ఉంటాయి. ఇది ఎలా ఉంది అని చూసుకోవడం కోసం నెక్లు బిగినర్స్కి ఇది మంచి టిప్ అనమాట. నెక్ కరెక్ట్గా బ్లౌజ్ కరెక్ట్గా ఇలా పెట్టేసుకొని సాగదీయకుండా జరపకుండా స్ట్రైట్గా పెట్టేసుకొని వీళ్ళ నెక్ ఎలా ఉందో యాజ్ it is అలా డ్రా చేసుకోవాలి. ఫస్ట్ మనం ఇలా డ్రా చేసుకోవడం వల్ల వాళ్ళ neck same as it is మనం వచ్చేసిద్ది అనమాట.
చూసారా, ఇలా వీళ్ళది స్క్వేర్ నెక్ ఇలా గీసేసుకున్నాను. వీళ్ళది ఎంత ఉందో చూసుకుంటే 2.5 ఉంది. 2.5 ఉంది కదా, మనకు పావించు ఖర్చు కావాలి, అందుకని ఇటువైపు ఖర్చు పెట్టుకున్నాను. చూసారా, ఇటువైపు ఖర్చు పెట్టుకున్నాను. ఈ కొలిస్తే ఎంత ఉంది, 2.25 ఉంది. 2.25 లాగా మొత్తం అలా గీసుకుంటూ వెళ్ళాను నెక్ దాకా 2.25 2.25 2.25. బిగినర్స్కి ఇలా పెట్టుకోవడం వల్ల మన స్కేల్ పెట్టి కరెక్ట్గా గీసేసుకోవచ్చు అనమాట. అలా పెట్టుకుంటే మీకు నెక్ కరెక్ట్గా వస్తుంది, ఎటు వంకలు తింకలు రాకుండా కరెక్ట్గా ఉంటుంది. ఇలా పెట్టేసుకొని ఇలా డ్రా చేసేసుకోవాలి. ఇప్పుడు వీళ్ళ నెక్ బ్లౌజ్ షోల్డర్ ఎంత ఉందో చూసుకుందాం. ఈ షోల్డర్కి మన జాయింట్ ఉంది, హ్యాండ్ జాయింట్ దగ్గర నుంచి పావించు ఖర్చు అవతలకి పెట్టి హ్యాండ్ వైపు పెట్టి పావించు ఖర్చు ఇటువైపు చూసుకుంటే 3 ఉంది. 3 ఉంది కదా, ఇటువైపు ఖర్చు కావాలి కాబట్టి 3.25. షోల్డర్కి షోల్డర్ లెఫ్ట్ సైడ్ పావించు, రైట్ సైడ్ పావించు చూసుకొని షోల్డర్ ఎంత ఉందో చూసుకోవాలి. చూసుకొని ఇది మనం యాడ్ చేసుకోవాలన్నమాట. పావించి ఇటువైపు, పావించి అటువైపు, మధ్యలో షోల్డర్ ఎంత ఉందో చూసుకొని మనం చూసుకోవాలి. ఇది వచ్చేసి 3.25 ఉంది. ఇప్పుడు స్ట్రైట్గా గీసేసుకొని వీళ్ళకి ఇది నెక్ కొంచెం డీప్గా ఉంది, స్క్వేర్ నెక్ కదా కొంచెం అని చెప్పేసి నేను కొంచెం ఇలా క్రాస్గా గీసాను అనమాట. ఇలా మనం కట్ చేసుకున్నప్పుడు ఇలా కట్ చేసుకుంటే షోల్డర్స్ జారకుండా ఉంటాయి. మనం ఏదైతే డీప్ నెక్ బ్లౌజ్ కట్ చేస్తామో ఆ డీప్ నెక్ ఉన్న ప్రతి బ్లౌజ్కి మనం ఇలా కట్ చేయడం వల్ల షోల్డర్స్ జారకుండా ఉంటాయి. ఇప్పుడు మొత్తం డ్రా చేసేసుకుంటున్నాను. చేసుకొని ఇప్పుడు ఆర్మ్ డౌన్ తీసుకోవాలి, సంక డౌన్ తీసుకోవాలి. అది ఎంత పెట్టాలి అంటే 1.25. వీళ్ళు మీడియం అనమాట బ్లౌజ్, వీళ్ళు వచ్చేసి 1.25 పెట్టాలన్నమాట. కొంచెం బొద్దుగా ఉన్న వాళ్ళకి 1.5, నేను మీడియంగా ఉన్నారు కాబట్టి 1.25. మీరు ఇలా కరువు స్కేల్ తీసుకొని యూస్ చేస్తే మీకు ఎటువంటి డోకా లేకుండా కరెక్ట్గా మీకు కరువు వచ్చేసిద్ది అనమాట. ఇలా పెట్టేసి ఇలా గీసేసుకోవడమే. ఇప్పుడు మనం కట్ చేసేసుకుందాము. వీళ్ళు ఇంకొకటి ఏంటి అంటే బిగినర్స్కి ఈ సంక డౌన్, ఈ మన సంక రౌండ్ మన ఆది బ్లౌజ్కి కరెక్ట్గా ఉందా లేదా అని చూసుకోవడం కోసం చెప్తున్నాను. ఈ నేను పైన నెక్ వచ్చేసి పావించి ఆల్రెడీ గీసుకున్నాను. గీసుకొని మన ఇలా పెట్టుకొని చూసుకోవాలి. ఆది బ్లౌజ్ని వెనక్కి తిప్పేసి ఖర్చు కరెక్ట్గా పెట్టేసుకొని ఇలా చూసుకోవాలి. చూసుకున్న తర్వాత కట్ చేసుకోవాలన్నమాట. ఎందుకు అంటే కొంతమంది బ్లౌజులు వచ్చేసి నడుము సన్నగా ఉంటుంది, చెస్ట్ దగ్గర వెడల్పుగా ఉంటుంది బాడీ పార్ట్. అలాంటప్పుడు మన కింద పెట్టిన వెడల్పు పైదాకా సరిపోదు కాబట్టి మనకి ఇది కరెక్ట్గా సరిపోతుందా లేదా అని చూసుకోవడం కోసం ఇది కంపల్సరీ మీరు బిగినర్స్ కంపల్సరీ చూసుకొని కట్ చేసుకోవాలన్నమాట.
అలా చూసుకోవడం వల్ల మనకి ఎక్కువైనా తక్కువైనా మనం అడ్జస్ట్మెంట్ చేసేసుకోవచ్చు. ఇప్పుడు మనం ఈ పార్ట్కి మనం ఇటువైపు బ్యాక్ పార్ట్ తీసాం కదా, దీనికి ఆపోజిట్గా ఇటువైపు మనం బ్యాక్ పార్ట్ తీసాం, దీనికి ఆపోజిట్గా హ్యాండ్స్ తీసుకోవాలి. ఫస్ట్ బ్యాక్ పార్ట్, తర్వాత హ్యాండ్స్ తీసుకోవాలి, తర్వాత ఫ్రంట్ పార్ట్కి వెళ్ళిపోవాలన్నమాట. జాయింట్స్ చూసారా నా వైపు ఉన్నాయి. ఇలా జాయింట్స్ నా వైపు ఉండేసి ఈ క్లాత్ని మళ్ళీ నా వైపు ఫోల్డ్ చేసేసుకుంటున్నాను. ఇలా హ్యాండ్స్ తీసుకుంటున్నాను. కొంతమంది అలా తీసుకుంటారు, మీకు ఎలా వీలు అనిపిస్తే అలా తీసుకోండి. నాకైతే ఇలా వీలు. దీనికి వచ్చేసి కింద పావించు ఖర్చు, ఇది లైనింగ్ బ్లౌజ్ కాబట్టి లైనింగ్కి పావించు ఖర్చు సరిపోతుంది. అదే నార్మల్ బ్లౌజ్ అయితే 1 ఇంచ్ ఖర్చు తీసుకోవాలన్నమాట కిందకి. ఎందుకు అంటే మనం ఫోల్డ్ చేసుకొని హెమ్మింగ్ చేసుకుంటాం కాబట్టి దానికి 1 ఇంచ్ తీసుకోవాలి. దీనికి మాత్రం లైనింగ్ బ్లౌజ్ కాబట్టి నేను పావించే తీసుకుంటున్నాను. పావించి తీసుకొని లైనింగ్ పావించి తీసుకొని అసలు క్లాత్లో కొంచెం ఎక్కువ తీసుకొని ఫోల్డ్ చేసుకుంటాను. నావి స్టిచ్చింగ్ వీడియో కూడా ఉంది, మీకు ఏమైనా డౌట్ ఉంటే దాంట్లోకి వెళ్ళి చూడండి. ఇప్పుడు దీని లెంత్ తీసుకున్నాను. చెయ్యి బార్ ఎంత ఉందో చూసుకొని కింద మనం ఆల్రెడీ పావించి ఖర్చు పెట్టుకున్నాము, పైన కూడా పావించి ఖర్చు పెట్టేసుకొని ఈ చెయ్యి వెనక్కి తిప్పి ఖర్చు వైపు కరెక్ట్గా పెట్టేసుకొని పైన పావించి ఖర్చు తీసుకున్నాను. పై హ్యాండ్కి పై వైపునేమో మామూలుగా ఉన్నప్పుడు సీదాగా ఉన్నప్పుడు చూసుకున్నాను మెజర్, కానీ సంక కింద డౌన్ వచ్చేసి రివర్స్ తీసి లోపల తీసుకున్నాను. చూడండి, అబ్జర్వ్ చేసి అలా తీసుకోవడం వల్ల మనకి కరెక్ట్గా పర్ఫెక్ట్గా వస్తుంది. లో కూడా నేను ఎప్పుడే తీసేసుకుంటాను. తీసేసుకుని రెండు పార్ట్లు ఇట్లా పెట్టేసి అప్పుడు లో తీసుకుంటాను. అర్థమైందా మీకు? హ్యాండ్ లెంత్ వచ్చేసి నార్మల్గా పెట్టి తీసుకుంటాను. హ్యాండ్ డౌన్ వచ్చేసి తిరగలు తీసి బ్లౌజ్ని తిరగలు తీసి లోపల స్టార్టింగ్ నుంచి పెట్టుకుంటాను అనమాట. ఇలా తీసుకోవడం వల్ల మీకు పర్ఫెక్ట్గా వస్తుంది. ఇప్పుడు చూసారా, ఇది వచ్చేసి జాయింట్స్ నా వైపు ఉన్నాయి, హ్యాండ్స్ బ్యాక్ పార్ట్ అయిపోయింది. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ జాయింట్స్ నా వైపు ఉన్నాయి కదా, దాన్ని నాకు ఆపోజిట్గా వేసుకొని ఇప్పుడు నేను ఈ ఫ్రంట్ పార్ట్ కట్ చేసుకుంటాను అనమాట. ఈ ఇందులో ఎన్ని రకాలుగా క్రాస్ పెట్టాలి, ఫ్రంట్ పార్ట్ని ఎన్ని రకాలుగా క్రాస్ పెట్టాలి అనే డౌట్ మీకు ఉంటే నా ఛానల్లో ఒక వీడియో ఉంది, ఒక షార్ట్ వీడియో ఉంది, షార్ట్ ఉంది చూడండి. క్రాస్ని బ్లౌజ్ని ఎన్ని రకాలుగా క్రాస్ పెట్టచ్చు అని చెప్పేసి ఒక షార్ట్ ఉంది చూడండి. ఇప్పుడు దీన్ని వచ్చేసి నేను యాస్టీస్ బ్యాక్ పార్ట్ ఎలా ఉందో ఫ్రంట్ పార్ట్ కూడా సేమ్ అలానే డ్రా చేస్తున్నాను. డ్రా చేయాలి.
చేసిన తర్వాత మనం దీన్ని బట్టి మన ఫ్రంట్ పార్ట్ ఎంత వచ్చింది ఏంటి అని చెప్పేసి చూసుకోవచ్చు అనమాట. ఈ వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, ప్లీజ్ కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పటి వరకు ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడు వచ్చేసి మనకి కాజల పట్టి ఆపోజిట్ సైడ్ ఉంటుంది కదా, లోపల ఖర్చు వైపు ఇది ఎంత ఉందో చూసుకుంటాను. ఒక పావి పైన పావించి ఖర్చు పెట్టేసుకుంటాను. కింద ఖర్చు అవసరం లేదు, మనం ఆల్రెడీ బ్యాక్ పార్ట్కి కింద ఖర్చు ఉంటుంది కాబట్టి ఓ షేప్ పట్టికి మాత్రం ఓన్లీ పైనే ఖర్చు తీసుకోవాలి. ఇది ఎంత ఉంది, 3 ఉంది. అయితే ఫోర్త్ డాట్ లేదు దీనికి, ఈ బ్లౌజ్కి ఫోర్త్ డాట్ లేదు. ఫోర్త్ డాట్ ఉంటే కనుక 3 ఉంటే ఫోర్త్ డాట్ బ్లౌజ్కి ఫోర్త్ డాట్ ఉండి షేప్ పట్టి 3 ఉంటే కనుక మనం 2గా పెట్టుకోవాలి. ఫోర్త్ డాట్ కంపల్సరీ కావాలి అంటే మనకి షేప్ పట్టి ఎంత ఉందో దానికి 1 ఇంచ్ తగ్గించి పెట్టుకోవాలి. ఇప్పుడు చూసారా, నెక్ గీసుకుంటున్నాను, పావించి ఖర్చు పైన గీసుకుంటున్నాను మీకు అర్థం అవ్వడం కోసం. ఇక మనం అయితే స్టార్టింగ్ ఉంది కదా, జాయింట్ ఉంది కదా, joint front part back part joint దగ్గర నుంచి ఇలా పెట్టేసుకొని మన బ్లౌజ్ని సాగతీయకుండా నెక్ ఇలా పెట్టేసుకోవాలి. ఇలా పెట్టేసుకొని కరెక్ట్గా పెట్టేసి గీత గీసి పైన పావించి ఖర్చు అనమాట. ఇక్కడి నుంచి మన షేప్ పట్టి జాయింట్ ఉంది కదా, అక్కడికి కరెక్ట్గా పెట్టి అక్కడి నుంచి పావించి ఖర్చు దానికి మధ్యలో ఫిల్ట్ కోసం 1 ఇంచ్, షేప్ పట్టి దాకా 1, షేప్ పట్టీకి ఖర్చుకు ఒక పావించు, తర్వాత 1 ఇంచ్. మళ్ళీ ఈ షోల్డర్కి కరెక్ట్గా మధ్యలో పట్టుకొని ఈ డాట్ దగ్గరగా ఇలా పెట్టాలన్నమాట. వీడియోలో చూపిస్తున్నట్టుగా సాగతీయకూడదు, ఇది మాత్రం కంపల్సరీ సాగతీయకుండా పెట్టేసుకొని దానికి పావించి ఖర్చు పెట్టుకోవాలి. లెంత్ చూసారా, షోల్డర్ మధ్య నుంచి మధ్యలో కరెక్ట్గా పట్టుకొని కింద మన డాట్ దగ్గర పట్టుకొని చూడాలన్నమాట. గట్టిగా సాగతీయకూడదు, అలా అని మామూలుగా పెట్టుకోకుండా ఉండకూడదు, అప్పుడు లెంత్లు తేడా వస్తే కరెక్ట్గా పట్టుకోవాలి. ఇప్పుడు నేను వచ్చి స్ట్రైట్గా గీసుకొని నెక్ గీసుకుంటున్నాను. వీళ్ళ నెక్ ఫ్రంట్ పార్ట్ వచ్చేసి డీప్గా లేదు, నార్మల్గా ఉంది, అందుకని నార్మల్గా గీసేస్తున్నాను. కొంతమంది నార్మల్గా లేదు స్ట్రైట్గా కావాలి అంటే ఇక్కడ కొంచెం లో తీసేసుకోవాలి. వీళ్ళ నార్మల్గా ఉంది కాబట్టి నేను ఇలా తీసేసుకుంటున్నాను. ప్రతి బ్లౌజ్కి వచ్చేసి సంక డౌన్ తీసుకోవాలన్నమాట. కొంచెం పావించు ఖర్చు డౌన్ తీసేసుకోవాలి. ఇప్పుడు షేప్ పట్టి, ఇప్పుడు మన ఫోర్త్ డాట్ ఎక్కడ ఉంది, ఇక్కడ ఉంది. ఈ వెళ్ళే డాట్ ఎంత దూరంలో ఉందో చూసుకోవాలి కంపల్సరీ. ఎవరి బ్లౌజ్ అయినా కానీ ఎంత డిస్టెన్స్లో డాట్ ఉందని చూసుకోవాలి. పావించి ఖర్చు వదిలిపెట్టేసుకొని చూసాను, 4 వచ్చిందనమాట. ఆ డాట్ వెడల్పు 4. ఇప్పుడు వెళ్ళి డాట్ ఎంత ఉంది చూసుకోవాలి. ప్రతి ఒక్క బ్లౌజ్కి డాట్ ఎంత ఉందని చూసుకోవాలి. చూసుకొని మనం కరెక్ట్గా పెట్టేసుకొని వాళ్ళది ఆ డాట్ ఎంత ఉందని మెజర్ చేసుకోవాలి. వీళ్ళది వచ్చేసి 1.25, 1.25 అంటే ఫోల్డింగ్లో ఉంది కాబట్టి 2.5. ఈ డిస్టెన్స్ వచ్చేసి 4, ఇక్కడ నుంచి ఇక్కడికి డిస్టెన్స్ వచ్చేసి 4 ఉంది.
అది వచ్చేసి డాట్ వచ్చేసి 2.25, 2.5, 1.25 ఉంది. 1.25 2 వేసుకుంటే 2.5. మనం ఇక్కడ నుంచి ఇలా క్రాస్గా కట్ చేయాలన్నమాట. చేయడం వల్ల మనకు ఆ డాట్ అనేది ఇలా క్రాస్గా ఉండడం వల్ల ఇలా స్టిఫ్గా లేస్తుంది. కొంచెం క్రాస్గా కట్ చేసుకోవాలి అక్కడి నుంచి అక్కడికి. ఇప్పుడు కట్ చేసేసుకుందాం. ఫ్రంట్ పార్ట్ అయిపోయింది. ఫ్రంట్ పార్ట్ అయిపోయింది కదా, ఇప్పుడు కట్ చేసేసుకుందాము. నెక్ దగ్గర మన కత్తెరని పట్టుకొని కట్ చేసేటప్పుడు నెక్ దగ్గర మన కత్తెరలు ఆపకుండా కట్ చేసుకోవాలి. అలా చేసుకోవడం వల్ల మీకు నెక్ పర్ఫెక్ట్గా వస్తుంది. ఇది కటింగ్ వీడియో. స్టిచ్చింగ్ వీడియో కూడా నా ఛానల్లో ఉంది. మీకు ఏమన్నా డౌట్స్ ఉంటే వెళ్ళి చూడండి. మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి, నేను మళ్ళీ ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఈ వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేసి వెళ్ళండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడు మనకు షేప్ బెల్ట్ తీసేసుకోవాలి. ఇప్పుడు దీని వెడల్పు ఎంత ఉందో చూసుకొని షేప్ బెల్ట్ తీసుకుందాము. నేను ఆల్రెడీ మధ్యలో 2.5 కదా, నేను ఏం చేస్తానంటే ఫస్ట్ 2.5 పెట్టేసుకొని ఆ 2.5 తీసేస్తాను. అక్కడి నుంచి టిక్ పెట్టుకొని అక్కడి నుంచి ఎంత ఉందని చూసుకుంటాను అనమాట. ఇలా చూసుకోవడం వల్ల మనం స్ట్రైట్గా పెట్టకూడదు టేపు. మన టేప్ ఎన్ని వంకర్లు ఎంత రౌండ్గా ఉందో అన్ని వంకర్లు టేప్ని తిప్పేసి చూసుకోవాలి. ఇది వచ్చేసి 10 ఉంది. 10 స్ట్రైట్గా గీసేసుకోవాలి. కరెక్ట్గా పెట్టేసుకొని 10 ఉంది వాళ్ళు పెట్టేసుకొని ఇంకా టేప్ స్కేల్ తీసుకొని స్ట్రైట్గా గీసేసుకోండి. వీళ్ళది వచ్చేసి షేప్ పట్టి 3 3 ఉంది. స్ట్రైట్ తీసుకొని ఇప్పుడు ఆది బ్లౌజ్ తీసుకొని ఆది బ్లౌజ్ షేప్ పట్టి ఎంత వెడల్పు ఎంత లెంత్ ఉందో చూసుకుందాము. పైనుంచి చూసుకొని పైన ఒక పావించి ఖర్చు పెట్టాలి. షేప్ బెల్ట్కి మాత్రం ఒకవైపే ఖర్చు తీసుకోవాలి, రెండో వైపు ఖర్చు అవసరం లేదు, పై వైపే ఖర్చు తీసుకోవాలి. చూసారా 3 ఉంది. ఇటువైపు చూసుకుందాము, లోపల వైపు ఇది కూడా 3 ఉందన్నమాట. అటు 3 ఇటు 3 ఉంది. ఇక్కడ నుంచి 3 ఇలా పెట్టేసేసుకొని ఇక్కడ నుంచి వెళ్ళి 3 ఇలా పెట్టేసేసుకుందాము. పెట్టేసుకొని మధ్యలో కొంచెం కర్వ్ వచ్చేలాగా తీసుకుంటే సరిపోతుంది. వీళ్ళకి చెస్ట్ కొంచెం ఎక్కువగా ఉంటుంది, మనం ఎక్కువ తీసినా కానీ ఇలా పైకి వెళ్ళిపోతూ ఉంటుంది. అందుకని నేను కొంచెం లైట్గా కర్వ్ తీసాను.
మనకు పైన పావించి కింద పావించి వెళ్ళిపోతుంది కాబట్టి పెద్ద ఇబ్బంది ఏమి ఉండదు. ఇంతే అండి, బ్లౌజ్ కటింగ్ చాలా ఈజీగా ఉంటుంది. ప్రాక్టీస్ చేయండి. మీకు అర్థం కాకపోతే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి, నేను మళ్ళీ ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఎక్కడైనా అర్థం కాలేదు అంటే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి, నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఈ వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేసి వెళ్ళండి. ఇప్పుడు వచ్చేసి ఇది పైన క్లాత్ అనమాట. ఈ క్లాత్ని ఇది నిలువుగా ఉన్నాయి పూలు చూసారా, ఈ నిలువుగా ఉన్న బ్లౌజ్కి మాత్రం మనం నిలువుగానే పెట్టేసుకొని అన్నీ నిలువుగానే కుట్టుకోవాలన్నమాట. వీటికి అడ్డంగా ఉన్నాయి నిలువుగా ఉన్నాయి చూసుకోవాలి. ఇది అడ్డం వచ్చింది పువ్వు బ్లౌజ్ పీస్కి, నేను నిలువుగా పెట్టాను క్లాత్ని. ఫస్ట్ హ్యాండ్స్ తీసేసుకోవాలి నిలువుగా, తర్వాత బ్యాక్ పార్ట్ చూసారా, నేను కింద హ్యాండ్స్కి కింద 1 ఇంచ్ ఎక్స్ట్రా క్లాత్ వదిలిపెట్టాను, లైనింగ్కి ఏం పావు ఇంచ్ వదిలిపెట్టాను, ఆ క్లాత్కి మాత్రం 1 ఇంచ్ వదిలిపెట్టాను. అలా మనం 1 ఇంచ్ తీసుకోవాలి, లైనింగ్ బ్లౌజ్కి కింద 1 ఇంచ్ తీసేసుకోవాలి. ఇప్పుడు నిలువుగా పెట్టేసి బ్యాక్ పార్ట్ తీసేసుకుంటున్నాను. ఎక్స్ట్రా నేను ఎక్స్ట్రా క్లాత్లు ఉంచేస్తాను అనమాట, మొత్తం కట్ చేయను. ఎక్స్ట్రా క్లాత్లు ఉంటాను, కుట్టేటప్పుడు కొంచెం అటు ఇటుగా క్లాత్ జరుగుతూ ఉంటాయి కొన్ని సిల్క్ క్లాత్లు, అందుకని చెప్పేసి నేను కొంచెం ఎక్స్ట్రానే కట్ చేసుకుంటాను. జాయింట్ చేసిన తర్వాత ఆ ఎక్స్ట్రా క్లాత్లని కట్ చేస్తాను. అలా తీసుకోవడం వల్ల ఎక్స్ట్రా మనకి క్లాత్ ఎక్స్ట్రా ఉండడమే బెస్ట్ అనమాట. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ని క్రాస్గా పెట్టేసుకోవాలి. మన బ్లౌజ్ పీస్ని బట్టి మనం ఎటు క్రాస్ పెట్టుకోవాలని చూసుకొని క్రాస్ పెట్టేసుకోవాలి. మీకు లైనింగ్ క్లాత్కి ఏదైనా ముక్క తక్కువైపోయి అతుకులు వచ్చినా కానీ ఈ బ్లౌజ్ పీస్కి అలా కట్ చేసుకోకుండా ఎక్స్ట్రా క్లాత్లు కట్ చేసుకోండి. అప్పుడు లైనింగ్కి అతుకులు వస్తాయి, పై పాటికి అతుకులు రావు. లైనింగ్కి అతుకులు వస్తాయి, పై పాటికి అతుకులు రావు. కరెక్ట్గా పెట్టేసుకొని కరెక్ట్గా మీకు సరిపోయేంత క్లాత్ తీసేసుకోండి. ఇప్పుడు షేప్ పట్టి వచ్చేసి నేను డబల్ తీసేసుకుంటున్నాను. ఇందాక లైనింగ్ ఒకటే తీసుకున్నాను కదా, షేప్ బెల్ట్కి వచ్చేసి నేను 3 3 లేయర్స్ వేస్తాను. ఒక్కొక్క షేప్ బెల్ట్కి 3 లేయర్స్ వేస్తాను. అందుకని 6 కింద శారీలో 2 3 4, ఇది ఒకటి 2. ఇంతే అండి, బ్లౌజ్ కటింగ్ చాలా ఈజీగా ఉంది. మీరు కూడా ట్రై చేయండి. అర్థం కాకపోతే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేసి వెళ్ళండి. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్.